అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
హలో అండి, అందరికీ నమస్కారం. ఆగస్టు 15 అలాస్కాలో జరుగుతున్నటువంటి ట్రంప్ పుతిన్ భేటీ మీద ప్రపంచం మొత్తం ఆశలు పెట్టుకుంది. రష్యా ఉక్రెయిన్ యుద్ధం ముగుస్తుందా లేదా, ముగుస్తున్నట్టు అక్కడి నుంచి ప్రకటన చేస్తారా లేదా, పుతిన్ ఏం డిమాండ్ పెడతారు, ట్రంప్ దేనికి ఓకే చెప్తారు, భారతదేశం ఎజెండాలో ఉంటుందా లేదా, అంటే భారతదేశం మీద ట్రంప్ 50% సుంకాలు మోపుతున్నాడు కదా, ఆ సుంకాలు తీసేయాల్సిందే అని పుతిన్ ట్రంప్ ముందు కండిషన్ పెడతారా లేదా. దానికి కారణం మన మోడీ పుతిన్తో 35 నిమిషాల ఫోన్ కాల్ మాట్లాడారు. ప్రధానంగా ఇదే అంశం చర్చకు వచ్చినట్టు తెలుస్తూ ఉంది. పుతిన్ ఇప్పుడు ట్రంప్ ముందు ఆ ప్రతిపాదన కూడా పెట్టబోతున్నారు అనేటువంటిది మనకున్నటువంటి అంచనా. దానివల్ల ప్రపంచం మొత్తం కూడా ఈ భేటీని ఆసక్తిగా చూస్తూ ఉంది. ప్రధానంగా భేటీ అవుతున్నటువంటి సమయం, ప్లేస్ కూడా చాలామందిలో ఆసక్తిని, ఆశ్చర్యాన్ని లేవనెత్తుతూ ఉంది, అనేక ఆశలను కూడా లేపుతూ ఉంది. కారణం ఏంటంటే ప్రధానంగా టైం ఆగస్టు 15వ తారీఖు రెండో ప్రపంచ యుద్ధం ముగిసినటువంటి సమయం కాబట్టి ఆ సమయానే రష్యా ఉక్రెయిన్ యుద్ధం ముగిసినట్టు ప్రకటిస్తారా? పుతిన్ కూడా చెప్పాడు ఇది మంచి సమయం, సరైన సమయం అని చెప్పేసి. దానికి కారణం రెండో ప్రపంచ యుద్ధం ముగిసింది ఆగస్టు 15న. ఇప్పుడు రష్యా ఉక్రెయిన్ యుద్ధం కూడా ముగియబోతుందా, ఇది ఒక అంశం. తర్వాత ప్లేస్ కూడా, అలాస్కా అనేది ఒకప్పుడు రష్యా భూభాగం, ఇప్పుడు అమెరికా భూభాగం. ఆ రోజు 1867లో జార్ 2 అలెగ్జాండర్ అమెరికాకి $7.2 మిలియన్ ఆ భూభాగాన్ని అమ్మేశారు. ఆ భూభాగం ఇప్పుడు అమెరికాలో 20% భూభాగం, చాలా పెద్ద భూభాగం. అప్పుడు కొన్నప్పుడు అమెరికా మీద అమెరికన్లే చాలా విమర్శలు చేశారు. ఆ రోజు ఆ రష్యా అమ్మటానికి ఉన్న కారణం ఏంటంటే బ్రిటిష్ సామ్రాజ్యం వాదం చాలా పెద్ద ఎత్తున ఉన్నటువంటి సమయం అది. బ్రిటిష్ వాళ్ళు దాన్ని ఆక్యుపై చేస్తారేమో, దాన్ని రక్షించుకోలేమో, అది రష్యా సగటు భూభాగానికి చాలా దూరంలో ఉంది కదా అనే కారణం చేత దాన్ని అమెరికాకి అమ్మేసింది $7.2 మిలియన్. కానీ అది ఇప్పుడు దాని విలువ $10 బిలియన్, అంటే 1000 కోట్ల డాలర్లు. చాలా ఆస్తిగా అది అమెరికాకి మారింది ఇప్పుడు. అది అంటే రష్యాకి అమెరికాకి ఉన్న ట్రేడ్ ఉన్న చోట ఇప్పుడు భేటీ జరుగుతుంది. అంటే ఒకప్పుడు రష్యాకి అమెరికాకి మంచి ట్రేడ్ ఉంది, అలాంటి ప్రదేశంలోనే ఒక రియల్ ఎస్టేట్ ట్రేడ్ జరిగినటువంటి ప్రదేశంలో భేటీ జరగటం, అందులోనూ రెండో ప్రపంచ యుద్ధం ముగిసిన సమయం ఆగస్టు 15న వీళ్ళు భేటీ కావటం చాలా చర్చనీయాంశంగా మారింది. ఖచ్చితంగా ఒక మంచి పరిణామాలే ఉంటాయి, ఓ పాజిటివ్ ఉంటుంది. అందులో నోబెల్ ప్రైజ్ కట్టాలని ట్రంప్ భావిస్తూ ఉన్నాడు. రష్యా ఉక్రెయిన్ యుద్ధాన్ని నేనే ఆపానని చెప్పుకోవడానికి సిద్ధపడతా ఉన్నాడు. కాబట్టి ఈ యుద్ధాన్ని ముగించడానికి పుతిన్ ఎలాంటి కండిషన్లు పెట్టినా సరే ట్రంప్ ఓకే చేస్తారు అనేది. ఎందుకంటే యుద్ధం ముగియటం అమెరికాకు కూడా అవసరం. ఉక్రెయిన్లో ఉన్న వనరులన్నీ కూడా అమెరికా తన చేతిలో తీసుకోవాలనుకుంటుంది. ఇప్పటికే ఉక్రెయిన్తో మినరల్స్ ఒప్పందాన్ని కుదుర్చుకుంది. ఈ ఉక్రెయిన్లో ఉన్న మినరల్స్ అన్నీ కూడా అమెరికా తన చేతిలోకి తీసుకోవాలంటే రష్యా యుద్ధాన్ని ఆపాలి.
అందుకని ఇప్పుడు అమెరికాకు ముందు వేరే ఆప్షన్ లేదు. రష్యా పెట్టిన డిమాండ్ అన్నీ ఓకే చేసైనా సరే యుద్ధాన్ని ఆపాల్సిందే అని అమెరికా కూడా కోరుకుంటుంది. ఎందుకంటే అమెరికా అంతా వ్యాపార ధోరణి. ఇప్పుడు ఉక్రెయిన్ మీద ఇన్నాళ్ళు ఫండింగ్ చేశారు, ఆయుధాలు ఇచ్చారు. కాబట్టి దానికి రెట్టింపులో మినరల్స్ని దక్కించుకోవాలి, వడ్డీతో సహా ఉక్రెయిన్ దోచుకోవాలని అమెరికా అనుకుంటుంది. ఇప్పుడు రష్యా ఉక్రెయిన్కి సంబంధించిన చాలా భూభాగాన్ని అడిగే అవకాశం ఉంది. ఏదైతే యుద్ధంలో 2021-22 నుంచి ఆక్యుపై చేసుకున్న భూభాగం ఉందో ఆ భూభాగాన్ని తిరిగి ఉక్రెయిన్కి ఇచ్చేది లేదు అనేది పుతిన్ చెప్పొచ్చు కాక, జెలెన్స్కీ మాత్రం మా భూభాగాలు మాకు ఇచ్చేయాలి అంటే ఉక్రెయిన్ అధ్యక్షుడు మా భూభాగాలు మాకు ఇచ్చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాడు. కానీ ట్రంప్ను కాదని జెలెన్స్కీ ఫైట్ చేయలేడు. ట్రంప్ ఫండింగ్ చేయకుండా, ట్రంప్ ఆయుధాలు ఇవ్వకుండా, అంటే అమెరికా ఆయుధాలు ఇవ్వకుండా ఫండింగ్ చేయకుండా జెలెన్స్కీ రష్యా మీద యుద్ధం చేయలేడు. అమెరికా పూర్తిగా తప్పుకుంటే యూరప్ కూడా పూర్తిగా తప్పుకునే అవకాశం ఉంటుంది. అమెరికాని కాదని యూరప్ కూడా ఫండింగ్ చేసే అవకాశం, ఆయుధాలు ఇచ్చే అవకాశం ఉండకపోవచ్చు. కాబట్టి ఇప్పుడు జెలెన్స్కీకి వేరే అవకాశం లేదు, ట్రంప్ చెప్పిందల్లా ఒప్పుకోవటమే. అందుకనే ట్రంప్కి అంటే జెలెన్స్కీకేం వేరే అవకాశం లేదు, ట్రంప్ చెప్పినట్టు వినాలి. ట్రంప్కేం వేరే అవకాశం లేదు, పుతిన్ చెప్పినట్టు వినాలి. ట్రంప్ ఇప్పుడు చర్చల్లో ఫేవరెట్ కాబోతా ఉన్నారు. మరి పుతిన్ ఏ డిమాండ్ పెడతారు, ట్రంప్ ఎన్ని ఓకే చేస్తారు, మొత్తంగా రష్యా ఉక్రెయిన్ యుద్ధం ముగిసిద్దా లేదా అనేటువంటి మాత్రం ఖచ్చితంగా చూడాల్సిన అవసరం ఉంది. ముగియాలని మనం కూడా కోరుకుందాం. Thank you.